టార్గెట్ rajamouli.
పూరి జగన్నాథ్ గారు చేసేది నేను చేయలేను, నేను చేసేది వినాయక్ గారు చేయలేరు, వినాయక్ గారు చేసింది trivikram srinivas గారు చేయలేరు.
భారతదేశం గర్వించే దిగ్గజ దర్శకుడు rajamouli దర్శకత్వం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన ఒక చిన్న సీన్ తీసినా ఆ సీన్కు ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సిందే. ఆయన పెట్టే ప్రతి షాట్లో, ప్రతి ఫ్రేమ్లో గ్రాండియర్ కనిపిస్తుంది. మొత్తంగా rajamouli తనకు తానే సాటి, ఎవరూ లేరు పోటీ అని అనిపించుకుంటూ హాలీవుడ్ లెవెల్లో దూసుకెళ్తున్నాడు. ఈ నేపథ్యంలో ఇంతటి ఖ్యాతి సంపాదించిన rajamouli ఏ దర్శకుడికి భయపడడా అనే ప్రశ్న తలెత్తినప్పుడు తాను భయపడేది ఇద్దరి దర్శకులకు మాత్రమేనని, వారిని చూస్తే జాగ్రత్తగా పనిచేయాలనిపిస్తుందని ఒక సందర్భంలో స్వయంగా rajamouli చెప్పాడు.
వీళ్ళ స్టైల్ అందుకోవడం కష్టం, లేకపోతే వీళ్ళు నిజంగా ఒకసారి కాన్సన్ట్రేట్ చేసి మాస్ సినిమా తీశారంటే
మరి ఆ దర్శకులు ఎవరో కాదు, తెలుగులో టాప్ డైరెక్టర్స్గా కొనసాగుతున్న sukumar, trivikram. వీరిని చూస్తే అలా అనిపిస్తుందని చెప్పుకొచ్చాడు.
సర్దుకోవాలని భయపడే డైరెక్టర్లు trivikram srinivas గారు, sukumar.
ఇక వీరిద్దరూ గట్టిగా కాన్సన్ట్రేషన్ చేసి మాస్ సినిమా గనక తీస్తే తాను తట్టా బుట్టా సర్దుకునే స్థితి వస్తుందేమోనని చాలా కాలం క్రితం rajamouli ఒక ఇంటర్వ్యూలో తెలిపాడు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
మా అదృష్టం కొద్దీ వాళ్ళు ఫుల్ ఫ్లెజ్డ్ మాస్ మసాలా సినిమాలు తీయట్లేదు.
అది కూడా ఆయన చెప్పినట్లుగానే తాను భయపడే దర్శకుల్లో ఒకరైన sukumar పుష్ప టూ మాస్ జాతర లాంటి సినిమా తీసి నిరూపించాడు. బీభత్సమైన మాస్ ఇమేజ్తో అల్లు అర్జున్ దీంట్లో విశ్వరూప నటనను ప్రదర్శించాడు.
గువ్వ పిట్టలాగా వానకు తడిసి బిక్కుమంటూ రెక్కలు ముడిసి వణుకుతూ ఉంటే.
నార్త్ ఇండియాలో ఊహించని స్థాయిలో మాస్ ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు. మరి దీనికి కారణమైన sukumar rajamouli చెప్పినట్లుగానే తన మాస్ పవర్ డైరెక్షన్ ఏంటో అల్లు అర్జున్తో కలిసి నిరూపించాడు. ఇక rajamouli చెప్పిన దర్శకుల్లో మిగిలి ఉంది trivikram మాత్రమే. trivikram ఇంతవరకు పాన్ ఇండియా చిత్రం చేయలేదు. ఇప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీపైనే కాన్సన్ట్రేషన్ చేసి సినిమాలు తీస్తూ వచ్చాడు. మొన్న సంక్రాంతికి విడుదల చేసిన గుంటూరు కారం మాస్ ఇమేజ్తో వచ్చిన కథే అయినా మహేష్ బాబును మాస్ హీరోగా చూపించడంలో సక్సెస్ అయ్యాడు. కానీ సినిమా పరంగా రాణించలేకపోయాడు. trivikram తీసిన ఖలేజా, జులాయి, జల్సా లాంటి చిత్రాల్లో అతని ఊర మాస్ డైరెక్షన్ ఏంటో స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు త్రివిక్రమ్కు మాస్ డైరెక్టర్గా ప్రూవ్ చేసుకునే అవకాశం లభించింది. అది కూడా పాన్ ఇండియా లెవెల్లో sukumar లాగే అవకాశాన్ని పొందాడు. అది ఎలా అంటే, ప్రస్తుతం trivikram తాను చేయబోయే నెక్స్ట్ ప్రాజెక్ట్ అల్లు అర్జున్తోనే ఉంది. అల్లు అర్జున్ కోసం పాన్ ఇండియా లెవెల్లో భారీ మాస్ కథను సిద్ధం చేశాడని, ఇందులో అల్లు అర్జున్ యాక్టింగ్ అంచనాలకు మించి ఉంటుందని సమాచారం.
Allu Arjun fan following India వైడ్గా అమాంతం పెరిగింది. కలెక్షన్స్ పరంగా కూడా బాహుబలి రికార్డ్స్ బ్రేక్ చేసే దిశగా వెళ్తున్నాడు.
Action and also the acting, both are awesome.
Part two इस बार फायर नहीं।
అన్ని రకాలుగా తన తదుపరి ప్రాజెక్ట్స్కు మంచి మార్కెట్ క్రియేట్ చేసుకున్నాడు. కనుక ఇప్పుడు trivikram కు మంచి అవకాశం లభించినట్లయింది. trivikram అనుకున్న విధంగా అల్లు అర్జున్ను పాన్ ఇండియా లెవెల్లో మెప్పిస్తే sukumar లాగే trivikram కూడా పాన్ ఇండియా డైరెక్టర్ అవుతాడు. అప్పుడు rajamouli చెప్పినట్లుగా trivikram కూడా rajamouli ని భయపెట్టిన దర్శకుడు అవుతాడు. మొత్తంగా ఈ ఇద్దరి దర్శకులతో pan India blockbuster hits కొట్టిన హీరోగా అల్లు అర్జున్ rajamouli ని టార్గెట్ చేసిన స్టార్గా, అతనితో పనిచేయకుండానే సోలో పాన్ ఇండియా ఇమేజ్ సొంతం చేసుకున్న స్టార్గా నిలుస్తున్నాడని చెప్పొచ్చు.
అదే పులే రెండు అడుగులు వెనక్కేసినదంటే పుష్ప వచ్చిండాడని అర్థం.
మరి trivikram అల్లు అర్జున్ రాబోయే ప్రాజెక్ట్ ఏ మేరకు మెప్పిస్తుందో, rajamouli పై గురిపెట్టిన హీరోగా అల్లు అర్జున్ నిలుస్తాడో లేదో చూడాలి.